Hi friends, welcome to my YouTube channel A R R News. మీకు తెలుసా, అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదో తారీఖు మన తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది మహిళా సంఘాల సభ్యులు ఆర్టీసీ బస్సుల యజమానులు అయ్యారని. మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకం కింద ఆరు వందల బస్సులను కొనుగోలు చేస్తూ ఉంది. మరి ఈ ఆరు వందల బస్సులను కొనుగోలు చేసి మండలానికి ఒక ఒకటి చొప్పున మండలానికి ఒక మహిళా గ్రూప్ను సెలెక్ట్ చేసి ఒక బస్సును ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో మొదటి విడతగా నూట యాభై బస్సులను కొనుగోలు చేస్తూ ఉంది. మరి ఈ ఆరు వందల బస్సులను రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ వద్దనున్నటువంటి కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ నుండి మన రాష్ట్ర ప్రభుత్వం యాభై నాలుగు కోట్లను విడుదల చేసింది. దీంట్లో ఒక బస్సుకు ముప్పై ఆరు ముప్పై ఆరు లక్షల చొప్పున ఒక బస్సును కొనుగోలు చేసి మండలానికి ఒకటి ఒక మహిళా సంఘం గ్రూప్కు ఇవ్వాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా మొదటి విడతగా ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్, ఖమ్మం, మహబూబాద్ జిల్లాల నుండి మండలానికి ఒకటి చొప్పున మొదటి విడతగా నూట యాభై బస్సులను కొనుగోలు చేసి ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. మరి రెండో విడతగా నాలుగు వందల యాభై బస్సులను మిగతా జిల్లాలకు మండలానికి ఒకటి చొప్పున ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా మరి మహిళా సంఘంలో ఉన్నటువంటి గ్రూపుల వారికే ఈ అవకాశం ఉంది కాబట్టి మరి మీలో ఎంతమంది ఇందిరాశక్తి పథకం మహిళా శక్తి ఇందిరా మహిళా శక్తి పథకం కింద లబ్ధిదారులు అవుతారో మరి అదృష్టవంతులు అవుతారో మీరే మీరే నిర్ణయించుకోండి. ఈ పథకాన్ని యూటిలైజ్ చేసుకొని మీరు ఒక శక్తిగా ఎదగాలని చెప్పి, ప్రతి మహిళ ఒక శక్తిగా ఎదగాలని చెప్పి నేను కోరు కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే మరి మీ క్షేత్ర స్థాయి ప్రయత్నం మీరు మరవకండి. ఇది ప్రాథమికంగా స్టార్ట్ అయింది, మార్చి ఎనిమిదో తారీఖు స్టార్ట్ అయింది. దీన్ని ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఖచ్చితంగా మీకు మంచి ప్రయత్నం చేస్తే మీరే ఆ ఇందిరా శక్తి ఇందిరా మహిళా శక్తి పథకం కింద మీరు అదృష్టవంతులు అవుతారని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. నాకు నా వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ బటన్ను ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు త్వరలోనే వస్తా. Until then bye, thank you.